Hello friends, welcome to my channel C I D triple zero. ఈ వీడియోలో ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ఎలా సంపాదించుకోవచ్చు. ఇప్పుడు ఆ వీడియోలో అవంతా వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళని కాంటాక్ట్ చేసి మీరు అలా చేయండి అంటంలోనే కదా ఈ వివాదం అంతా రాజుకుంది. యాక్చువల్గా ప్రాబ్లం ఏంటంటే ఆడవాళ్ళకి వర్క్ అనేది కావాలి. సో దానివల్లనే కదా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ప్రాబ్లం ఫేస్ అయ్యారు. సో దాని గురించి చాలామంది లేడీస్కి అవసరమయ్యే వీడియో ఇది. సో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా పూర్తిగా చూడండి, పాయింట్స్ అనేది మిస్ కాకండి, ఎందుకంటే చాలా ఐడియాస్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నా. ఒక బిజినెస్ చేయాలి అంటే కొంత డబ్బు కావాలి. సో లోన్ ఎక్కడి నుంచి తీసుకోవాలి, అసలు బిజినెస్ ఐడియాస్ ఏంటి, మనకి రా మెటీరియల్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఫినిష్ చేసిన ఐటమ్ని మనం ఎక్కడ అమ్మాలి. ఇప్పుడు అగరబత్తీలు ఉన్నాయి, రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది అండ్ ఎక్కడ అమ్మాలి, అవి కూడా తెలిస్తేనే కదా ఏదైనా బిజినెస్ చేయగలుగుతాం. సో కొన్ని ఐడియాస్ తోటి నేను ఈ వీడియో మీకు పెడుతున్నాను. సో తప్పకుండా అందరు చూడండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా ఇట్లా ఇంట్రెస్ట్ ఉన్నాయి వీడియో ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇది పార్ట్ వన్. మళ్ళీ ఇంకా కొన్ని వ్యూస్ తోటి పార్ట్ టూ కూడా చేస్తాను, ఎందుకంటే ఈ వీడియో చాలా లెంతీ అయిపోతుంది కాబట్టి నేను పార్ట్ వన్ పార్ట్ టూ కింద విభజించి చే చేద్దాం అనుకుంటున్నాను. సరే అండి, అసలు మెయిన్ కాన్సెప్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. సో వాళ్ళు వర్క్ ఇస్తారు, వీళ్ళు వర్క్ ఇస్తారని మోసపోకండి. డైరెక్ట్గా మనకి ఆడవాళ్ళు ఇట్లాంటివన్నీ చేసుకోవటానికి కోసమని గవర్నమెంట్ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అని మీకు గవర్నమెంట్దే ఉందండి. అక్కడ మీకు మీరు ఆన్లైన్లో కొట్టండి, మీకు అడ్రస్తో సహా కరెక్ట్గా వస్తుంది. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అని కొట్టండి, గవర్నమెంట్ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అని కొడితే వాళ్ళు మీకు హైదరాబాద్లో ఉంది అది. సో మీకు వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, మీరు ఎక్కడ ఫినిష్ చేసిన ప్రోడక్ట్ని అమ్ముకోవచ్చు. వెనకేంటంటే ఆడవాళ్ళు ఏదన్నా చెయ్యాలి అనుకుంటే కేవలం బ్యూటీ పార్లరు are లేదా టైలరింగ్, ఇంతకంటే పెద్దగా ఆప్షన్స్ లేవు. బట్ చాలా ఆప్షన్స్ ఉంటాయండి మనకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే. అంటే చదువుకున్న వాళ్ళకి ఏం ఆప్షన్స్ ఉన్నాయి, చదువుకోని వాళ్ళకి ఏం ఆప్షన్స్ ఉన్నాయి. సో ఈ ఆప్షన్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో మనం చర్చించుకుందాం, ఓకేనా? సో ఐడియా నెంబర్ వన్ అండి, కార్పొరేట్ గిఫ్టింగ్ ఐడియాస్. అంటే మనం ఎవరికి ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఒక గిఫ్ట్ అనేది మనకు కావాలి. కేవలం గిఫ్ట్ షాప్స్ వాళ్ళే కాకుండా మనని హైర్ చేసుకుంటారు. మనం ఆ గిఫ్ట్ ర్యాపింగ్ అనేది నేర్చుకోవాలన్నమాట. సో ఇన్ని గిఫ్ట్స్ అని ఇస్తారు, రోజుకి పదిహేను గిఫ్ట్లు, ఇరవై గిఫ్ట్లు. సో గిఫ్ట్ ర్యాపింగ్ అనేది ఒకటి కోర్స్ ఉంటుంది. సో ఈ ఐడియాస్ ఇట్లా ఒక నూట యాభై నుంచి రెండు వందల రకాలు, అంటే నాకు కరెక్ట్గా ఐడియా లేదు, కోర్సెస్ ఉంటాయి అక్కడ. సో మీరు వెళ్ళి ఆ కోర్స్ అనేది నేర్చుకుంటే వాళ్ళు ఎక్కడి నుంచి మీరు ఇవి ఆర్డర్స్ తీసుకోవాలని కూడా మీకు చెప్తారు. సో నెంబర్ వన్ ఐడియా ఏంటంటే గిఫ్ట్ ప్యాకింగ్ course gift packing ideas. ఇది చాలా బెనిఫిట్ అవుతుంది ఇంట్లో ఉండి చేసుకునే small scale industry. దీనికి పెట్టుబడి పెద్దగా అవసరమే లేదు. సో నంబర్ టూ ఏంటంటే, మీకు యానిమల్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మన ఇంట్రెస్ట్ తగ్గట్టు కూడా మన బిజినెస్ అనేది ఉంటుంది. Pet care, so dog care ఎలా తీసుకోవాలి, ఏ పెట్స్నైనా ఎలా కేర్ తీసుకోవాలి, గ్రూమింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఒక కోర్స్ ఉంటుంది అనమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా నేర్చుకోవచ్చు. పెట్ కేర్ అనేది మీ ప్రొఫెషన్గా మీరు చేయొచ్చు. నెలకి మీకు పదివేల నుంచి ముప్పై వేల వరకు దీని నుంచి మన మీరు సంపాదించుకోవచ్చు. యోగా ఇన్స్ట్రక్టర్ లాగా మీరు చేయొచ్చు. యోగా ఇన్స్ట్రక్టర్ లాగా మీరు, నేను యాక్చువల్గా యోగా ఇన్స్ట్రక్టర్ని, బట్ నే యోగా ఇన్స్ట్రక్టర్ లాగా మీరు డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు. ఇవాళ రేపు ఆరోగ్యం అనేది చాలా ఉంది కాబట్టి మీరు ఆ కోర్సు కనుక చేసినట్టయితే మీరు జిమ్స్లో మీ మిమ్మల్ని అడుగుతారు, మార్నింగ్ ఒక క్లాస్, ఈవినింగ్ ఒక క్లాస్, ఇంట్లో చెప్పొచ్చు. కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ మిమ్మల్ని అడుగుతారు. ఈ రకంగా మీరు ఉపాధి మార్గాన్ని యోగా ద్వారా మీరు ఎంచుకోవచ్చు. యోగా ట్రైనింగ్, జిమ్ ట్రైనర్ లాగా. సో ఓన్లీ లేడీస్ జిమ్ కూడా ఆఫర్ చేస్తాయి. సో మీరు ఫిజికల్గా కనుక మీరు ఫిట్గా ఉండి, లేదంటే ఇవన్నీ మీరు చేయగలము అని అనుకుంటే దీనికి చదువుతో సంబంధం లేదు, కొంచెం మాట్లాడటం వాళ్ళే నేర్పిస్తారు. So yoga trainer trainer or gym trainer లాగా కూడా మీరు చేయొచ్చు. జుంబా ట్రైనర్ ఇవన్నీ కూడా మీరు ట్రైనింగ్ అయ్యి జుంబా ఇవన్నీ కావాలంటే మంచి జిమ్లో ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు, వాళ్ళు మీకు నేర్పిస్తారు. ట్రైనింగ్తో పాటు సర్టిఫికేట్ ఇస్తారు. లేదంటే మీరు అక్కడ small scale industry government దాని దగ్గరికి వెళ్ళినా వాళ్ళు కూడా మీకు ఈ ట్రైనింగ్స్ అన్నీ ఇప్పిస్తారు అనమాట. ఇట్లా చాలా రకరకాల కోర్సులు ఉంటాయి. ఓన్లీ బ్యూటీషియన్, ఓన్లీ ఇవే కాదండి, ఆ టైలరింగ్ ఇవే కాదు, చాలా అంశాలు ఉంటాయండి. అవన్నీ కూడా చక్కగా మీరు నేర్చుకొని ఈ yoga and physical fitness coach లాగా మీరు ఇది కూడా పదివేల నుంచి ముప్పై వేలు దాకా మీరు సంపాదించుకోవచ్చు. ఇమిటేషన్ జ్యువెలరీ మేకింగ్ అంటే చేత్తో చేసే ఇమిటేషన్ జ్యువెలరీ మేకింగ్ ఉంటుంది. సో అది కూడా మీరు ఇంట్లో ఉండి ట్రైనింగ్ అయ్యి మీరు ఇంట్లో ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని మీరు ఇంట్లో చేసి మీరు ఓన్ ఆన్లైన్లో పెట్టి అమ్ముకోవచ్చు, లేదా ఇరుగు పొరుగు వాళ్ళకి పెట్టి అమ్ముకోవచ్చు. ఎలాగైనా ఇది ఏంటంటే హ్యాండ్ మేడ్ జ్యువెలరీ, ఇందులో శిక్షణ పొంది ఇది కూడా నెలకి పదివేల నుంచి ముప్పై వేల వరకు మీకు సంపాదన ఇస్తుంది. మనము ఇంకా ఎక్కువగా ప్రమోషన్స్ చేయించుకుంటే కనుక ఇంక ఎక్కువ ఇంకా మనుషుల్ని పెట్టి మనం ఈ బిజినెస్ని డెవలప్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండి చేసే బిజినెస్లో ఇదొకటి జ్యువెలరీ మేకింగ్. వెనకటి నుంచి వచ్చిందండి. మీరు వంటల్లో దిట్ట అయితే కనుక pickle making and catering. Catering కూడా మీరు ఇప్పుడు కిట్టి పార్టీస్కి చాలా అవసరంగా ఉంది. సో మీరు మంచి కుక్ అయితే కనుక ఒక సెట్ ఆఫ్ బుక్లెట్ ఒక set of list of items రాయండి. అంటే రెండు కూరలు, ఒక బిర్యానీ, ఒక సాంబారు, ఇంతమందికి, ఇరవై మందికి, పదిహేను మందికి మీరు ఆర్డర్ మీద నేను చేసిస్తాను. ఇవి చిన్న చిన్నవి కాబట్టి ఇంటి నుంచి చేయొచ్చు. పదిహేను మందికి, ఇరవై మందికి, ముప్పై మందికి కిట్టి పార్టీస్ అంటే అన్నీ ఉంటాయి. సో ఇది ఒక ఐడియా. ఏంటి అంటే మీరు మంచిగా వంట చేయగలిగితే కనుక ఇలా కిట్టి పార్టీస్కి క్యాటరింగ్ అనేది మీరు చేయొచ్చు. అంటే తక్కువలో, అంటే మన స్థాయికి తగ్గట్టు, అంటే ఎక్కువ లెవెల్లో అంటే మనం అంత వంట చేయలేం కదా. సో మన స్థాయి తగ్గట్టు, అంటే మనం ఎక్కువ చేయలేకపోతే ఇలా చిన్న చిన్నవి కూడా మీరు మీరు చేయొచ్చు. సో కిట్టి పార్టీకి క్యాటరింగ్ అండ్ మీరు కేక్స్ కూడా తయారు చేయటం, ఇది ఇంకొకటి. కేక్స్ కనుక మీరు బాగా చేయగలిగితే ఇప్పుడు ఇంట్లో నుంచి కేక్ ఆర్డరింగ్ చాలామంది ఇష్టపడుతున్నారు. సో ఇంట్లో కూడా ఓవెన్స్ మంచి పెద్ద పెద్ద కొనుక్కొని ఓవెన్స్ చేయొచ్చండి. మంచి కేక్స్ అనేది మంచి క్వాలిటీ తోటి మనం ఇవ్వచ్చు. అలాగే చాక్లెట్ ఇండస్ట్రీ, చాక్లెట్స్ కూడా హోమ్ మేడ్ చాక్లెట్స్కి చాలా ప్రిఫరెన్స్ వచ్చింది ఇప్పుడు. హో ఇంట్లో ఉండి చాక్లెట్ తయారు చేసుకొని మనం చాక్లెట్స్ అనేవి అమ్మొచ్చు. సో ఇవన్నీ కూడా మౌత్ టు మౌత్ పబ్లిసిటీ అనేది చాలా చేసుకోవాలి మనం. చేసుకు మన టాలెంట్ని బట్టి అందరికీ చెప్పాలి, నష్టమేం లేదు. మనం కష్టపడి చేస్తున్నప్పుడు ఎలాంటి దాంట్లో తప్పు లేదు. చక్కగా నేను ఇది చేస్తున్నాను, మీకు కావాలంటే చెప్పండి, లేదంటే శాంపుల్గా కొంత కొంత ఇవ్వండి, ఇచ్చి ఇలా ఉంటుంది నా ప్రోడక్ట్ అని మీరు చెప్పొచ్చు. సో ఇలా మనం ఇంట్లో ఉండి cake making, catering and chocolate making ఈ మూడు ఉపాధి మార్గాలు ఉంటాయండి. ఓకేనా? ఇది కూడా పదివేల నుంచి ఇంకా దీనికైతే లిమిట్ లేదు, ఎన్ని ఆర్డర్స్ వస్తే అన్నీ. సో చాలా మంచి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఇది ఆడవాళ్ళకి. తర్వాత ఇంకోటి ఏంటంటే మాస్టర్స్ని పెట్టుకొని టైలరింగ్ చేసేటప్పుడు ఫాల్స్ అండ్ లైనింగ్స్ ఇవి కూడా సేల్ చేస్తూ ఈ ఓవరాల్గా ఒక ఒక యూనిట్ లాగా పెట్టుకొని చేయొచ్చు. ఇది ఒక ఉపాధి మార్గం. ఇంకోటి ఏంటంటే only lines and linings and falls కూడా అమ్మొచ్చండి. ఇందులో కూడా మంచి ప్రాఫిట్ అనేది లేడీస్కి ఉంటుంది. మనం బండిల్ బండిల్ కొంటాం, thirty meters, twenty five meters, thirty one meter ఇట్లా ఉంటాయి అన్నమాట బండిల్స్. సో మనకి ఓవరాల్గా హోల్సేల్గా ఏమవుతుందంటే తక్కువకు వస్తుంది. అవి ఎక్కడ దొరుకుతాయని మీరు అక్కడ అడిగితే వాళ్ళు చెప్తారు, లేదంటే ఆన్లైన్లో కొట్టండి ఆ హోల్సేల్ ఎక్కడ దొరుకుతాయని మీకు ఈజీగా లభ్యం. దీని బదులు మీరు ఒక సర్టిఫైడ్ అయ్యి ఉంటే మీకు అన్నీ వాళ్ళే నేర్పిస్తారండి. నేను ఇక్కడ ఐడియాస్ అనేది చెప్తున్నా, ఇట్లాంటివి చాలా ఉంటాయన్నమాట. అక్కడికి వెళ్ళి మీరు చక్కగా నేర్చుకొని మీకు లోన్ కూడా ఇస్తుంది గవర్నమెంట్. ఆడవాళ్ళకి చాలా తక్కువ ఇంట్రెస్ట్ తోటి లోన్ ఇచ్చి డబ్బులు ఇచ్చి మరీ మీతో పెట్టిస్తారనమాట. సో ఆలస్యం చేయకుండా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ మీరు ఒక ప్రాపర్ వే ద్వారా అన్నీ నేర్చుకొని వెళ్ళాలి. ఇంకొక చిన్నది ఏంటి అంటే మనం ఏదైనా బిజినెస్ పెట్టాలి అనుకున్నాం, ఆ దాంట్లో ఆరితేరి ఉండాలి.
పనోళ్ళని పెట్టి చేయించినా సరే మనం అందులో ఆరితేరి ఉంటే వాళ్ళని మనం కంట్రోల్ చేసుకొని బిజినెస్ని ముందుకు తీసుకెళ్ళే అవకాశం ఉంటుంది. జూట్ బ్యాగ్స్ ఉన్నాయి. జూట్ బ్యాగ్స్ తయారీ, మేకింగ్ పత్తర్ఘాట్లో దొరుకుతాయి. సో ఈ డీటెయిల్స్ అంతా వాళ్ళు మీకు అన్నీ చెప్తారండి క్లియర్గా. మీకు హోల్సేల్ ఇట్లా చాలా ప్లేసెస్లో మీకు మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, ఇవన్నీ మిషన్స్ ఎక్కడ దొరుకుతాయి, అన్నీ వాళ్ళు మీకు మంచి గైడెన్స్ ఇస్తారు. బట్ ఏంటంటే అది మీరు బాగా పర్ఫెక్ట్గా ముందు మీకు రావాలి. వచ్చిన తర్వాత మీరు వర్కర్స్ని పెట్టుకొని చేయించుకోవటము, మీరు ఇండివిజువల్గా చేయటము, ఇవన్నీ చేయొచ్చు. సో స్మాల్ స్కేల్ని లార్జ్ స్కేల్ కూడా చేయొచ్చు. ఇది అదంతా మన టాలెంట్ బట్టి. నేను ఇక్కడ కొన్ని ఐడియాస్ మాత్రం ఇచ్చాను. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని ఐడియాస్ తోటి మీ ముందుకు వస్తాను, ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే కనుక చిన్న కామెంట్ అనేది చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలి, ఎలాంటి హెల్ప్ కావాలి అనేది కూడా మీరు లేడీస్ నాకు మెసేజ్ అనేది పెడితే అలాంటి వీడియోస్ తప్పకుండా చేస్తానండి. Thank you friends.